ఈరోజు నేను ఇలా మొన్న పడ్డ దాదాపు నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గ్రామాలను కూడా కొన్ని అస్తవ్యస్తమైనాయి. అదే క్రమంలో ఇవాళ మేము అరపల్లి మండల కేంద్రంలో అరపల్లి మండల కేంద్రంలో ఉండబడిన కస్తూర్బా స్కూలు, ప్రభుత్వ హై స్కూల్ రెండు మునిగిపోయినాయి. అక్కడ పిల్లలు కూడా కాల్ చేయడం జరిగింది. అది మరి అనాలోచితంగా చెర్ల కట్టిన ఆ స్కూల్ కూడా రెండు కనుక అవి మునిగిపోయినాయి. ఇప్పుడే నేను అక్కడ కల్వర్టు కూడా సరిగా లేకపోవడం వల్ల హైవే హైవే అథారిటీ అధికారులతో మాట్లాడి ఆ కల్వర్టు కూడా సరిచేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ స్పాట్లో ఉన్నాం. ఈ స్పాట్లో ఉన్నాం. ఈ స్పాట్ అనేది అక్కడ కేశపురం ఒక ఊరు, తర్వాత ఇక్కడ పెద్ద గ్రామము ఇవాళ ఎలుగుపల్లి. ఈ రెండు కూడా ఒకటే గ్రామము, కానీ ఇవాళ కమ్యూనికేషన్ తెగిపోయింది. వాళ్ళ కనీసము ఎలాంటి పరిస్థితి లేరు, ఇది దాటే పరిస్థితి లేదు. ఇప్పుడు మీరు కూడా లైవ్లో చూస్తూ ఉన్నారు, మేము చూస్తూ ఉన్నాం, లైవ్లో ఉన్నాం ఇక్కడ. కనుక దయచేసి నేను గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం పదేళ్ళుగా ఉండి ఇక్కడ ఏం చేయలేకపోయింది.
మళ్ళా మనదట్టానా మనదట్టానా అన్న?
ఆ దద్దమ్మలు చేసిన దుర్మార్గమైన ఆలోచనతోని ఇవాళ మొత్తం ఈ పరిస్థితి ఏర్పడింది. కనుక ఈ ఇక్కడ బిడ్ చేయడానికి కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. కనుక దాన్ని దాన్ని ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాదాపు అక్కడ వెయ్యి మంది, వెయ్యి రెండు వేల మంది వాళ్ళకు మొత్తం కూడా లింకు తెగిపోయింది. ఈ పెద్ద ఊరు ఎలుగుపల్లి నుంచి ఆ ఊరికి లింకు తెగిపోయింది. అటుపోతే అటొక బాగుంటుంది, ఇటొక బాగుంటుంది, అదొక దివిలో ఉన్నట్టున్నది. కనుక ఇదే విధంగా అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఈ ఆరు మండలాల్లో ఎక్కువ చెరువులు తెగిపోవడం జరిగింది. దాదాపుగా ఇలా మానపురం తండ కుంట కూడా తెగిపోయింది. తర్వాత సందుపట్ల కాడ రెండు చెరువులు తెగిపోయినాయి. తర్వాత ఇలా మానవకుంట కాడ ఒక ముసలమ్మ వాగులో కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. నేను కూడా అక్కడ పరామర్శించడం జరిగింది. అదేవిధంగా రకరకాల ఇబ్బందులు అయినాయి. తర్వాత ఇక్కడ మన ఇక్కడ ఎలుగుపల్లి దగ్గర ఉన్న చెక్ డ్యామ్ కూడా కొట్టుకుపోయింది. దాన్ని కూడా చెరువు తెగింది. ఆ మిరియాల చెరువుకు రెండు గన్లు పడ్డాయి. నేను మొన్ననే పోయి పర దర్శించడం జరిగింది, చూడడం జరిగింది. అది కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇలా రకరకాల కుంటలు, చెరువులు అన్ని తెగిపోయినాయి. దాదాపు ఇక్కడ ఇరవై ముప్పై చెరువులు కూడా తెగిపోయినాయి. కనుక వాటి పునరుద్ధరించాల్సిన బాధ్యత ఇవాళ గవర్నమెంట్ తీసుకోవడానికి కూడా మనం చేస్తా ఉన్నా. తర్వాత ఇంకో విషయము, ఇవాళ మా మంత్రులు కానీ, మా ముఖ్యమంత్రి కానీ, తర్వాత ఎమ్మెల్యేలు కానీ ఇవాళ ప్రజల దగ్గర పోయి ఫీల్డ్లో ఇవాళ ఉన్నాం. కానీ ఈ పది సంవత్సరాలుగా ఎలగబెట్టి దద్దమ్మ దద్దమ్మలు మళ్ళీ ఇవాళ వచ్చి ఏదో మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి మీద, మంత్రుల మీద. ఏం చేయలేదు మరి మీరు ఏం చేసారు? పదేళ్ళుగా ఉండి ఈ రోడ్డు వేయలేకపోయారు దద్దమ్మ, ఏం చేశారు మీరు? ఇవాళ ఇక్కడ మంత్రి, ఇక్కడ ఎమ్మెల్యేలు, మేమేం ఊళ్ళో పడి తిరుగుతున్న వాళ్ళు ఉసుక బేరం చేశారు.
మేము ఊర్లో పడి తిరుగుతున్నాం, వాళ్ళు ఇసుక బేరం చేసిర్రు ఇవాళ. అందుకని ఈ పల్లెలు ఇట్లా ఇట్లా అధ్వానానికి గురైనాయి. అందుకోసమనే రేపు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను అప్పీల్ చేసి ఈ బ్రిడ్జ్ చేయడానికి ప్రయత్నం చేస్తాను కూడా నేను మనవి చేస్తున్నాను. నేను.